ఒక రైతు దొండ కానీ లేదా మిగతా కూరగాయలు కానీ వేసుకున్నప్పుడు ఆయనకు సంవత్సరం పొడుగుతా ఆదాయం వస్తుంది.
అవును.
సపోజ్ ఒక బీర పంట తీసుకున్నాడు. బీర పంట తీసుకుంటే గింజ పెట్టిన కాడికించి ఆయన కోత కోసే వరకు 90 రోజులల్లో అయిపోతుంది.
అయిపోద్ది. 3 మంత్స్.
ఈ 90 రోజులల్లా 3 మంత్స్ లోపల ఆయనకు 40 బీర వేసుకుంటే 45 రోజులకు కాయ స్టార్ట్ అవుతుంది, 90 రోజులకు పంట అయిపోతుంది.
అయిపోద్ది.
సుమారు 10 టన్నుల నుంచి 15 టన్నులు, 18 టన్నులు, 20 టన్నులు తీసిన రైతులు కూడా ఉన్నారు ఒక ఎకరంలో.
ఒక్క ఎకరంలో.
అంటే యావరేజ్గా 10 టన్నులు పక్కా వస్తుంది.
పక్కా సరాసరి.
సో 10 టన్నులు వచ్చినా 30 రూపాయలకు కేజీ పోయినా 3 లక్షల రూపాయలు రావడానికి అవకాశం ఉంది. ఖర్చులదంతా 1 లక్ష రూపాయలు తీసేసేసిన దాదాపు 2 లక్షలు మిగలడానికి అవకాశం ఉంది.
2 లక్షల.
సో వెరస్ కాకరకు సంబంధించింది ఒక ఎకరం కాకరకు సంబంధించింది పెట్టుకుంటే పంట 58 రోజుల నుంచి 60 రోజులకు తొలికాయ వస్తుంది.
ఓకే.
కాకరకాయ 2 మంత్స్లో వస్తుంది.
2 మంత్స్లో.
120 రోజుల వరకు, 130 రోజుల వరకు కూడా మంచి మేనేజ్మెంట్ చేసినప్పుడు ఉండడానికి అవకాశం ఉంది.
ఓకే. ఓకే.
అంటే సుమారు 4 మంత్స్ క్రాప్ ఉంటుంది.
అవును.
సో 4 మంత్స్ క్రాప్లో కాకర వేసుకున్నప్పుడు ఈ కాకరకు సంబంధించినటువంటి దగ్గర మినిమం 18 టన్నుల నుంచి మ్యాక్సిమం 25 టన్నులు, 28 టన్నులు తీసే కాకర రైతులు కూడా ఉన్నారు.
ఓకే. ఓకే.
యావరేజ్ 15 టన్నులే తీసిరు అనుకుందాం. ఈ 15 టన్నులకు సంబంధించింది తీస్తే కాకర 20 రూపాయలకు తక్కువ ఉండే పరిస్థితి అయితే జరిగే పరిస్థితి లేదు కదా.
ఉండదు.
అంటే 15 టన్నులు వచ్చినా 3 లక్షల రూపాయలు, 30 రూపాయల కేజీ పోయినప్పుడు 15 టన్నులు వచ్చినా 4,50,000 రూపాయలు, 15 మూల 45.
అవును. అదే 4 లక్షలు వస్తుంది. అవును.
సో 4,50,000 రూపాయల వేలల్లా కనీసం 1,00,000 రూపాయలు ఖర్చులు తీసేసేసిన, 1,50,000 ఖర్చులు తీసిన ఒక 3 లక్షల రూపాయలు నికరంగా కాకర పంట ద్వారా ఒక 120 రోజులు, 130 రోజులలో మిగలడానికి అవకాశం ఉంది.
ఓకే. అవును.
ఎందుకు ఉద్యాన పంటల వైపు రైతులను మోటివేట్ కమ్మంటున్నామంటే, ఇప్పుడు బీరనే కావచ్చు, కాకరనే కావచ్చు, సొర, సపోజ్ sorakaya పెట్టుకుంటే గింజ డైరెక్ట్ సీడే, ఇవన్నీ కూడా ఒక గింజ పెట్టేసేస్తే గింజ పెట్టిన 60 రోజులకు, 62 రోజులకు కాయ చేతికి వస్తుంది sorakaya
సరే. అవును. ఓకే. sorakaya 2 మంత్స్ అంతే అది కూడా.
2 మంత్స్. అక్కడి నుంచి 150 రోజులు, 160 రోజుల వరకు sorakaya ఉంటుంది.
ఓ.
పెళ్ళిళ్ళు మంచి సీజన్ ఉన్నప్పుడు 10 రూపాయల కిలోనే పోయినప్పుడు ఒక ఎకరంలో నార్మల్గా పందిరి మీద sorakaya వేస్తే 25 టన్నులు మినిమం వస్తుంది.
అవును. మినిమం.
మ్యాక్సిమం 35-40 టన్నులు తీసిన రైతులు ఉన్నారు, 50 టన్నులు క్రాస్ చేసిన రైతులు కూడా ఉన్నారు.
ఒక్క ఎకరం యూనిటే మనం మాట్లాడుతుంది.
ఒక ఎకరం యూనిటే, నేను ఒక్క ఎకరమే మాట్లాడుతున్నా, వేరే ఎకరాల గురించి మాట్లాడతలే.
ఓకే. అవును. అవునవును.
సో 10 రూపాయలకు ఉంది, 20 టన్నులు తీసినా 2 లక్షల రూపాయలు sorakaya మీద రావడానికి అవకాశం ఉంది.
ఓకే.
సో ఎంత ఖర్చు తీసినా 50,000 60,000 కంటే మించి రాదు సొరకాయకు, చాలా తక్కువలో అదైపోయే పరిస్థితి ఉంటుంది.
అవును.
సో 30 టన్నులు వచ్చేసేస్తే 3 లక్షలు 10 రూపాయల కేజీ.
అవును.
సో ఇట్లా 10 రూపాయల కేజీ కనుక మనం అమ్ముకోగలిగితే sorakaya లాంటి పంట ఉంటే కనీసం 2 లక్షల రూపాయలన్నా రావడానికి అవకాశం ఉంది.
అవును.
ఏ రైతుకు 150 రోజులు 120 రోజులల్లా ఒక పత్తేసి ఒక వరిసేనేసి నీకు 120 రోజులల్లా పంట వస్తుంది, 150 రోజులల్లా పంట వస్తుంది, కనీసం నీకు దరిద్రానికి ఒక 50,000 1,00,000 రూపాయలు వస్తాయని చెప్పేటువంటి పరిస్థితి ఉందా?
హ్మ్. హ్మ్. <chuckles> హుహు. గ్యారంటీ లేదు. <chuckles>
గ్యారంటీ లేని పంటలు మిగతా వాటిలో విపత్తులు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఎంత స్ట్రెస్ ఉన్నా ఖచ్చితంగా ఈ పంటలకి ఇట్లాంటి లాభం ఉంది.
ఓకే. హ్మ్. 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 కూరగాయల సాగు బేట్ల పడేస్తది రైతుని.
కూరగాయల 100% బయటపడేస్తుంది.
హ్మ్.
అయితే కూరగాయలు ఇప్పుడు దొండ ఉంది, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ బీరా కాకర సొర తీసుకున్నాం, తర్వాత మేజర్గా వేసే దాంట్లో దొండ ఉంది.
అవును. అవును. అవును.
దొండ గడ్డ తెచ్చి పెట్టుకుంటాడు రైతు.
హ్మ్.
1.5 మంత్కు అంటే 45 days 50 డేస్కు క్రాప్ స్టార్ట్ అవుతుంది.
హుహు. ఓహ్!
తీగ పైకి ఎక్కుతున్నదంటే 45 days 50 days అవుతుంది.
హుహు.
నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఒక 150 రోజులు 160 రోజుల టైంకి వచ్చేసరికి పందిరి మొత్తం అల్లకపోతుంది.
హుహు.
3 సంవత్సరాల వరకు ఉంటుంది దొండ పంట.
దొండ తోట.
దొండ పంట 3 సంవత్సరాల వరకు.
ఓకే.
ఇవేవి దీర్ఘకాలిక పంటలు కావు ఇందాక చెప్పినాయి, కానీ ఇది దీర్ఘకాలిక పంట.
అవును. అవును.
365 రోజులు ఒకసారి స్టార్ట్ అయిందంటే కంటిన్యూగా క్రాప్ ఉంటుంది.
కంటిన్యూయస్ వస్తుంది.
సో ఈ క్రాప్ ఉండి దొండకు సంబంధించింది మంచి రేటు 30 రూపాయలు 40 రూపాయలు కనుక రైతు తీసుకుంటే ఒక నెలకు 3 నుంచి 4 లక్షలు తీసే దొండ రైతులు ఉన్నారు.
హ్మ్. ఓహ్! నెలకు.
నెలకు 3 నుంచి 4 లక్షలు తీసే రైతులు ఉన్నారు ఒక ఎకరంలో.
ఒక్క ఎకరంల. ఓహ్! <chuckles> <laughs>
సో అట్లా కాకుండా మీరు లైవ్ ఎగ్జాంపుల్స్ చాలా ఉంటాయి, ఫార్మర్స్ సక్సెస్ స్టోరీస్ కూడా తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
యూత్
హ్మ్.
మీకు మిగతా దగ్గరనేమో యూత్ ఎంప్లాయ్మెంట్ కావాలి, ఎంప్లాయ్మెంట్ జరగాలని చెప్పేసి పోతారు.
హ్మ్.
ఉద్యాన రైతులను కనుక ప్రోత్సహించడం కనుక జరిగితే మీరు చూడండి రివర్స్ ఉంటుంది స్టోరీ.
హ్మ్. హ్మ్.
20,000 25,000 జీతానికి నేను ఆ ఊరికి ఎందుకు పోతా, ఆ పట్టణంలో ఎందుకు ఉద్యోగం చేయాలి, నా ఊర్లో నాకు ఎకరం ఉన్నా నెలకు 40,000 50,000 తీసుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి పంట.
హ్మ్. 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 ఓకే.
10 రూపాయలకు దొండ పోయినా సరాసరి ఒక నెలకు ఒక 30 నుంచి 40 టన్నులు అయితే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంటే 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు అయితే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
2 లక్షలు 3 లక్షలు రూపాయలకు సంబంధించినటువంటిది అయితే 20 టన్నులకు సంబంధించింది వచ్చినా 20 రూపాయలకు పోతే 4 లక్షలు వచ్చినట్టే.
హ్మ్. అవును. అవును. <chuckles>
10 రూపాయలకు దొండకాయ కిలో పోయినా 2 లక్షలు వచ్చినట్టే.
2 లక్షలు వచ్చినాయి.
మొత్తం ఖర్చులు అంటే మళ్ళా మళ్ళీ పెట్టేది లేదు కదా, ఒకసారే కదా.
లేదు.
సో కూలి ఖర్చులు, పిచికారీ చేసేటువంటి ఖర్చులు, ట్రాన్స్పోర్టు, ఇవన్నీ ఎన్ని తీసినా ఒక 50,000కు మించి 1,00,000 రూపాయలకు మించి అయితే రావు కదా.
కూలి ఖర్చులు తప్ప ఇగ ట్రాన్స్‌పోర్ట్ ప్లస్ ట్రాన్స్‌పోర్టు. అవును. హ్మ్. హ్మ్.
మరి 1,00,000 రూపాయలన్నా రావడానికి స్కోప్ ఉంది కదా.
ఉంది.
సో అందుకోసమనే పందిర్ల సాగు అనేది మిగతా ఉద్యాన పంటల అన్నిటితో పోలిస్తే అత్యంత లాభదాయకమైనది, అత్యంత ఎనర్జెటిక్ని ఇచ్చే పంట.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అంటే ఈ వారం సపోజ్ దొండకాయనే వేసుకుండు, బీరకాయనే వేసుకుండు, ఈ వారం లాభం రాలేదు, నెక్స్ట్ వారం కంపల్సరీ కవర్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. కవర్ చేస్తదది. వస్తది.
ప్రతి దగ్గర శాఖ రోజు మటన్ చికెన్లు తినరు కదా, రోజు కంపల్సరీ మంచి కూరగాయలు తినాలనేది ఆలోచన ఉంటుంది.
అవును. అవును. అవును.
సో మంచి కూరగాయలు తినాలనుకున్నప్పుడు ఈవెన్ బాలింతలు కూడా తినేటువంటి పంటల్లో కాకరకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి,
హ్మ్. అవును. సొర, పొట్ల.
సొరకాయలు ఉన్నాయి, potlakaya ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి.
అవును.
సో ఇట్లా అన్ని రకాల పంటలు తీగజాతి పంటలు ఉన్నాయి. ఒక పంట బీర పంట తీసుకుంటే 90 రోజులకు అయిపోతుంది, కాకర పంట 120 రోజులకు అయిపోతుంది, సొర పంట 160 రోజులకు అవుతుంది.
అవును. అవును. 150. హ్మ్.
అంటే 365 రోజులల్లా మూడు పంటలకు సంబంధించినటువంటి అంటే లెక్కలు రోజుల ప్రకారంగా లెక్కలు వేసుకుంటే 365 రోజులు దాటలేదు ఇక్కడ.
ఓకే. ఓకే.
సో ఇది 90 రోజులు, ఇది 120 రోజులు, అంటే 210 రోజులు, ఇది 150 రోజులు, 360 రోజులు బరాబర్ అవుతుంది.
ఓకే. హ్మ్. 10 రోజులు. 150 రోజులు ఇంకోటి. అయిపోతుంది. 3 క్రాపులు.
అంటే మూడు క్రాపులు 2 సంవత్సరాల కాలంలో 5 పంటలు తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. తీసుకో. హ్మ్. ఓకే.
అంటే ఒక 90 రోజులో 100 రోజులో దీనికి దానికి మధ్యలో గ్యాప్ ఇచ్చుకొని చేసుకున్నట్టయితే 3 నుంచి 4 పంటలు అయితే 2 సంవత్సరాలలో కన్ఫామ్గా తీసుకోవచ్చు కదా.
హ్మ్. ఓకే.
4 పంటలు వచ్చినాయి అనుకో, అన్నిట్లలో 2 లక్షలు 3 లక్షలు అని చెప్పుకుంటూ పోతున్నాం కదా, లక్షనే వచ్చినాయి అనుకుందాం.
అవును. అవును.
4 పంటలకు 4 లక్షలు వచ్చినా 2 సంవత్సరాలల్లో అట్లా పందిర్ల యొక్క సాగుకు రైతు ఇంత మోటివేట్ అవ్వడానికి, ఇన్ని ఎకరాలలో పంట పెట్టడానికి జరగడానికి, బహుశా మీరు ఏ రైతుని టచ్ చేసి చూసినా, ఈ విలేజ్లో ఏ రైతుని టచ్ చేసి చూసినా, ఫస్ట్ మేము ఎకరం వేసినాం కొడుక, లేదా 2 ఎకరాలు వేసినాం, 2 ఎకరాలు వేసినాం, ఇప్పుడు 5 ఎకరాలు వేస్తున్నాం, 10 ఎకరాలు వేస్తున్నాం, లేదా ఎకరం వేసినాం, 2 ఎకరాలు 3 ఎకరాలు ఇట్లా పెంచుకుంటూ పోతున్నాం.
అవును. 8. సో, పందిళ్ళకు. హుహు. హ్మ్. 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 అవును.
మేము మాకున్న భూమి మొత్తం దానికే అడ్జస్ట్ చేస్తున్నాం, మా ఇంటి లాదలు దానితోటే పనిలో ఉంటున్నాం అని.
ఓకే. ఓకే.
నిజానికి కూడా ఉపాధి లేదు, ఉపాధి జరుగుతలేదు అని బయట అనుకుంటున్నప్పుడు ఇక్కడ ఉపాధి యొక్క పరిస్థితి పుష్కలమైన ఉపాధి.
హ్మ్. హ్మ్. అవును.
రోజు పైసలు వస్తాయి కాబట్టి రోజు డబ్బులు ఇస్తారు.
అవును.
అదే పత్తి ఏదో వేసింది అనుకో, ఆ వేసిన పత్తి వేసిన 120 రోజులకు 110 రోజులకు పగులుతుంది.
<chuckles>
పగిలి పత్తి తీసి దాన్ని తీసుకొని పోయి మార్కెట్లో పోయడం ఎంత లైన్లు ఉంటున్నాయి, ఎంత జరుగుతున్నాయో మీరు చూస్తున్నారు.
అవును. అవునవును.
అది జరిగిన తర్వాత, అది అమ్మిన తర్వాత ఆయన అకౌంట్లోకి డబ్బులు పడ్డాక అప్పుడు కూలీలకు డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉంది.
హ్మ్.
కానీ ఇది అట్లా కాదు.
ఓకే.
పచ్చి సరుకు ఇవాళ తెంపితే రేపు పొద్దుగాలనే మార్కెట్లో ఉంటుంది, రేపు సాయంత్రానికే పత్తి వస్తుంది, డబ్బులు వస్తాయి, మళ్ళీ కూలీ ఆయనకి ఇస్తాడు.
అవును. అంతే. అంతే.
అట్లా అప్పుడు ఏమవుతుంది, రోజు కూలీలకు డబ్బులు ఇవ్వడానికి, ఆయన పెట్టుబడికి, ఆయన కుటుంబ అవసరాలకు, ఆయన ఆరోగ్య పరిస్థితులకు అన్నిటికీ పనిచేస్తుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు వరి లాంటి పంట ఉంది, 120 రోజుల నుంచి 150 రోజులు.
హ్మ్. అవునవును.
నా sorakaya పంట ఎంతో నా వరి పంట కూడా అంతే రోజులు.
అంతే.
సో sorakaya పంట వేసిన 2 నెలలకు క్రాప్ స్టార్ట్ అయింది అంటే అయిపోయే వరకు దాని పంట యొక్క లాభాన్ని, డబ్బులను ఒకరోజు 10 రూపాయలకు అమ్ముకుంటాడు, ఒకరోజు మంచి పెళ్లి సీజన్ వచ్చింది, మంచి బర్త్డేలో ఫంక్షన్లో తలిగినాయి, ఆయన 15 రూపాయలు 20 రూపాయలు అమ్మొచ్చు, 30 రూపాయలు కూడా కేజీ అమ్మొచ్చు.
ఓకే. హ్మ్. ఓకే.
ఇది లేదనుకో ఇట్లా అమ్మే పరిస్థితి జరిగే పరిస్థితి లేదు. ఒకటే ధరకు అమ్ముకోవాలి, ఒకటే ఖచ్చితమైన రేటుకి అమ్ముకోవాలి.
ఓకే.
సో ఉద్యాన పంటలు పైగా పందిర్ల పంటల ద్వారా మంచి లాభాలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
యువత ఎవరైనా ఇటువైపు మొగ్గు చూపినప్పుడు మీరు పందిర్ల వైపు ఆలోచించండి.
హ్మ్.
పందిరి సాగు ద్వారా మీరు ఒకరి కింద ఎంప్లాయ్మెంట్ కాదు, మీరే నలుగురికి ఎంప్లాయ్మెంట్ దిశగా పయనించడానికి అవకాశం ఉంది, నలుగురికి ఉపాధి ఇవ్వడానికి అవకాశం ఉంది.
ఓకే. ఓకే.
మీరు చదువుకున్నారు ఇన్నోవేషన్గా. ఇక్కడ ఇంకొక పాయింట్ నేను స్ట్రెస్ చేయదలుచుకున్న భూమిపుత్ర ద్వారా ఏంటంటే, రైతు వ్యవసాయం చేస్తున్నప్పుడు ఇలా మొదటి సంవత్సరం వ్యవసాయం చేస్తున్నప్పుడు ఇది ఒకటో సంవత్సరంగా ఒకటో క్లాస్గా భావించి రెండో సంవత్సరానికి పంటకు పోతున్నప్పుడు మొదటి సంవత్సరం చేసిన తప్పులు ఏంటివి అనేది తెలుసుకొని ఎక్కడెక్కడ పొరపాటు జరిగింది, ఎక్కడ పురుగులు ఎక్కువ వస్తున్నాయి, ఎక్కడ తెగుళ్ళు ఎక్కువ వస్తున్నాయి, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి అనేది గమనించుకొని అవి రాకుండా మొదటి సంవత్సరం చేసిన మొదటి క్రాప్కి చేసిన పొరపాటును రెండో క్రాప్కి రాకుండా, రెండో క్రాప్కి చేసిన క్రాప్ పొరపాటును మూడో క్రాప్కి రాకుండా, ఇలా క్రమక్రమంగా వస్తూ ఇవాళ ఏ కూరగాయలు తీసుకున్నా విషం విషం అని చెప్పేసి రకరకాలుగా చెప్తున్నటువంటి పరిస్థితి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. పొరపాట్లు. హ్మ్. అవును.
మందులు విపరీతంగా కూడా, మందులు కొట్టకుండా కూడా మనుషులకు హాని కలగని మందులను పిచికారి చేసుకుంటూ కూడా న్యూట్రియంట్స్ పిచికారి చేసుకుంటూ, ఇప్పుడు దొండకాయ తిన్నది న్యూట్రియంట్స్ ఫుడ్ అని చెప్పేసి తింటాం, కానీ ఆ న్యూట్రిషనల్ వాల్యూసే దాంట్లో లేనప్పుడు దాంట్లో దొండకాయ తిన్న అర్థం ఏముంది, జరిగిన అర్థం ఏముంది?
హ్మ్. వాడుకో. హ్మ్. అవును. అవును. పిప్పి. <chuckles>
కాబట్టి న్యూట్రిషనల్ ఫుడ్ తినాలి, న్యూట్రిషనల్గా ఆలోచించాలి. ఇప్పటికైతే కొట్టట్లేరు, మోనోక్రోటోఫాస్ లాంటివో ఇంకో ఫాస్కి సంబంధించినటువంటి కెమికల్స్ అయితే వాడట్లేరు.
ఓకే. హుహు.
సో అట్లాంటి కెమికల్స్ను వాడకుండా ఇన్నోవేటివ్గా ఏం చేయొచ్చు, ఎట్లా కంట్రోల్ చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు ల్యూర్స్ ఉన్నాయి, ట్రాప్స్ ఉన్నాయి, దోమలు, పురుగులు వీటికి అన్నిటికీ ఉన్నాయి. ఎల్లో స్టిక్కీ ప్యాడ్స్ కావచ్చు, బ్లూ ప్యాడ్స్ కావచ్చు, వైట్ ప్యాడ్స్ కావచ్చు, పండు ఈగకు సంబంధించినటువంటి ప్యాడ్స్ కావచ్చు, ఇట్లాంటివన్నింటినీ లింగాకర్షణ బుట్టలు పెట్టుకోవడం కావచ్చు, తర్వాత లైట్ ట్రాప్స్ పెట్టుకోవడం కావచ్చు.
అవును. ఓకే. హ్మ్. ఓకే.
ఇట్లాంటివి చేసిన ద్వారా ఏమవుతుంది అంటే రైతుకు ఖర్చు తక్కువతో పాటు ఇది తిన్న రైతులు కూడా I'm safety అనే పరిస్థితికి వస్తుంది.
okay.
ఆ దిశగా యువత మేల్కొని ఇటువైపు ఉద్యాన శాఖ వైపు, ఉద్యాన రంగం వైపు ఆలోచన చేయండి.
ఓకే.
మీకు తప్పనిసరిగా మంచి భవిష్యత్తు ఉందని చెప్పి మీ భూమిపుత్ర ద్వారా తెలియజేసుకుంటున్నాను.
<chuckles> ఓకే.
Thank you.
Okay. ధన్యవాదాలు. చాలా.